విజయవాడ నగరవాసుల దశాబ్దాల కల సాకారం కాబోతోంది. ట్రాఫిక్ వల్ల వాహనదారులు ఎన్నో ఏళ్లుగా పడుతున్న నరకయాత్ర నుంచి త్వరలోనే విముక్తి లభించనుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న విజయవాడ పశ్చిమ బైపాస్ దాదాపు పూర్తి కావచ్చింది. అధునాతన బైపాస్ రోడ్డును ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు కూటమి సర్కార్ శరవేగంగా చర్యలు తీసుకుంటోంది.
కోల్కతా చెన్నై ఎన్హెచ్ సిక్స్టీన్ జాతీయ రహదారిని అనుసంధానిస్తూ విజయవాడ శివారు మీదుగా వెళ్లేందుకు గాను బైపాస్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. గన్నవరం సమీపంలో ఉండేటటువంటి చిన్నౌటిపల్లి నుంచి ఈ బైపాస్ ప్రారంభమవుతుంది. చెన్నై కోల్కతా జాతీయ రహదారి మీద నుంచి వచ్చేటటువంటి వాహనాలన్నీ కూడా విజయవాడ మీదుగా వెళ్లకుండా రామవరప్పాడు, అలాగే బెంజి సర్కిల్, కనకదుర్గ వారధి మీదుగా ఇటు రాజధానికి కావచ్చు, అలాగే గుంటూరు మీదుగా చెన్నై కూడా వెళ్తూ ఉంటాయి. ఆ రూటు వైపు వెళ్లకుండా చిన్నౌటిపల్లి వద్ద నుంచే దీన్ని ట్రాఫిక్ డైవర్ట్ అవుతాయి. ఈ బైపాస్ గనక ఎక్కిందంటే విజయవాడ నగరం మీదుగా వెళ్లకుండానే పదిహేను నిమిషాల వ్యవధిలోనే హైదరాబాద్ వెళ్ళేటువంటి హైవేకు అనుసంధానం కావచ్చు. అదేవిధంగా ఇటు రాజధాని అమరావతికి వెళ్లేవారు కూడా గొల్లపూడి జంక్షన్ వద్ద నుంచి నేరుగా అటు కృష్ణానది మీద ఉన్నటువంటి వంతెన దాటి అమరావతిలోకి అడుగు పెట్టవచ్చు.
విజయవాడ మీదుగా రాకపోకలు సాగించే వారికి త్వరలోనే ట్రాఫిక్ కష్టాల నుంచి ఉపశమనం లభించనుంది. అమరావతిని దేశంలోని పలు ప్రాంతాలకు అనుసంధానించడం కోసం రెండు వేల పద్నాలుగులో అప్పటి టీడీపీ సర్కారు గన్నవరం దగ్గరలోని చిన్న అవుటపల్లి నుంచి మంగళగిరి సమీపంలోని కాజా టోల్గేట్ వరకు బైపాస్ రోడ్డు నిర్మాణాన్ని ప్రతిపాదించింది. నలభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరం గల ఈ రోడ్డు నిర్మాణం కోసం భూసేకరణ చేసింది. ఆరు వరుసల రహదారి కోసం టీడీపీ సర్కారు డిపిఆర్ రూపొందించి కేంద్రంలోని ఎన్డీఏ సర్కారుతో ఆమోదింపజేసింది. ఈ బైపాస్ ను కేంద్రం భారతమాల ప్రాజెక్టు కింద చేర్చి ఎన్హెచ్ఏఐకి రోడ్డు నిర్మాణ బాధ్యతలు అప్పగించింది. రెండు ప్యాకేజీలుగా విభజించి ఎన్హెచ్ఏఐ ప్రఖ్యాత నిర్మాణ సంస్థలకు పనులు అప్పజెప్పింది. చిన్న అవుటుపల్లి నుంచి గొల్లపూడి వరకు ముప్పై కిలోమీటర్ల బైపాస్ ను ప్యాకేజీ త్రీగా చేసి నిర్మాణ బాధ్యత మేఘా ఇంజనీరింగ్ కు కట్టబెట్టింది. గొల్లపూడి నుంచి కాజా టోల్గేట్ వరకు మరో పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మార్గాన్ని ప్యాకేజీ ఫోర్ గా నిర్ణయించి నవయుగ, అదానీ గ్రూపులకు అప్పగించింది. రెండు వేల ఇరవై ఒకటిలో పనులు చేపట్టిన నిర్మాణ సంస్థలు శరవేగంగా జరిపాయి. చిన్న అవుటుపల్లి నుంచి గొల్లపూడి వరకు ముప్పై కిలోమీటర్ల మార్గం తొంభై ఐదు శాతం పూర్తి చేసింది.
భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఈ బైపాస్ను మొత్తం ఆరు లైన్ల రహదారిగా నిర్మిస్తున్నారు. చెన్నై కోల్కతా జాతీయ రహదారి నాలుగు లైన్ల మాత్రమే ఉంది. దీనివల్ల ట్రాఫిక్ తరచూ అంతరాయం ఏర్పడుతుంది. భవిష్యత్తులో ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండేందుకు గాను, వాహనదారులు వేగంగా గమ్యస్థానాన్ని చేరేందుకు గాను వీలుగా ఆరు లైన్ల నిర్మాణాన్ని నిర్మాణ సంస్థ చే ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ రోడ్డులో గంటకు వంద కిలోమీటర్ల వేగంతో వెళ్లేలా దీన్ని నిర్మించడం జరిగింది. స్పీడ్ను నియంత్రించడం కావచ్చు, అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేలా కూడా ప్రత్యేకించి చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ సైన్ బోర్డులు ఏర్పాటు చేయడం సహా రోడ్లపైన స్పీడ్ బ్రేకర్లు తరహాలో మార్కింగ్ చేయడము, అదేవిధంగా వేగ నియంత్రణ చర్యలు తీసుకోవడం జరిగింది. అదే రోడ్డు మొత్తం కూడా ఎక్కడా లైటింగ్కు ఇబ్బంది లేకుండా ఉండేందుకు సోలార్ లైట్లను ఏర్పాటు చేశారు. రోడ్డుకు అటువైపులా ఇటువైపులా కూడా రాత్రి అయితే ఎక్కడ చీకటి ఉండకుండా ప్రమాదాలు జరగకుండా ఉండేలా నిర్మాణ సంస్థ ప్రత్యేకించి లైటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా సమస్య వచ్చే వెంటనే సమ ఫోన్ చేసేందుకు గాను, ఆపత్కాలంలో ఆదుకునేందుకు గాను ప్రత్యేకంగా ఎస్ఓఎస్ పేరిట టెలిఫోన్ ఫోన్ చేసుకునేటువంటి సదుపాయాన్ని కూడా ఈ మార్గ మధ్యలో ఏర్పాటు చేశారు. గరిష్టంగా వంద కిలోమీటర్లు ప్రయాణించేలా రోడ్లు నిర్మించగా అంతకంటే వేగంగా వెళ్ళిన వారికి కూడా జరిమానా విధించేలా స్పీడ్ గన్లు అలాగే సీసీ కెమెరాలు కూడా ఈ మార్గం మీదుగా ఏర్పాటు చేస్తున్నారు.
విజయవాడ పశ్చిమ బైపాస్ ప్యాకేజీ త్రీ పనులు పదకొండు వందల నలభై ఎనిమిది కోట్లతో చేస్తున్నారు. పలు గ్రామాల సమీపం నుంచి వెళ్లే రహదారిలో ట్రాఫిక్ జామ్కు తావు లేకుండా, ప్రమాదాలకు ఆస్కారం లేకుండా వాహనదారులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేలా భద్రతా చర్యలు తీసుకున్నారు. బైపాస్ రోడ్డు నిర్మాణంతో విజయవాడ శివారు ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతుంది. గతంలో నున్న, జక్కంపూడి కాలనీ, కొండపావులూరు, వెదులు పావులూరు గ్రామాల వైపు వెళ్లేందుకు విజయవాడ నుంచి సరైన మార్గం లేకపోవడంతో అభివృద్ధికి నోచుకోలేదు. బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తి కావడం, గ్రామాలకు అనుసంధానిస్తూ స్పిట్ రోడ్లు నిర్మించడంతో ఈ మార్గం వెంట రియల్ ఎస్టేట్ వెంచర్లు వెలుస్తున్నాయి. పారిశ్రామికవేత్తలు సైతం పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేయడంతో పొలాల ధరలు కూడా పెరుగుతున్నాయని రైతులు చెబుతున్నారు.
చాలా బాగుంది రోడ్డు. నెంబర్ వన్ వాళ్ళు మేఘామిని చాలా బాగా చేశారు. ఈ రోడ్డు వల్ల ఈ ఇటు పక్కన ప్రాంతాల వారికి మంచి అనుకూలంగా మంచి మార్కెట్ కూడా పెరుగుతుంది. మాకు అన్ని రకాల సౌకర్యం. హైదరాబాద్, కలకత్తా, విశాఖపట్నం దగ్గర ఇప్పుడు లేదు ట్రాఫిక్ జామ్ అవదు. ఫస్ట్ వెళ్ళిపోతే అంతా కరెంట్ కానీ లేకపోతే ఇవన్నీ సైడ్ కానీ చాలా బాగుంది రోడ్డు. మా ప్రాంతాల్లో విపరీతంగా రేట్లు పెరిగినాయి. అప్పుడు రెండు కోట్లు ఉండేది, ఇప్పుడు ఆరు ఏడు కోట్లు వెళ్ళిపోయింది.
రోడ్డు బాగుందండి, చాలా బాగా చేస్తున్నారు, దాని గురించి ఇబ్బంది లేదండి. బాగుంది, డెవలప్ అవుద్ది, ఇంకా డెవలప్ అవుద్ది. సీఎం గారు కూడా దాని గురించి ప్రత్యేక దృష్టి పెట్టి మీరు తొందరగా కానివ్వమని చెప్తున్నారు. ఇబ్బంది దాని గురించి అసలు చాలా ఆశాజనకంగా ఉన్నామండి, బాగా ఉంటది అనేది. టౌన్లోకి వెళ్ళే పని లేదు కదా, ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ చెన్నై వెళ్ళేది కానివ్వండి, లేకపోతే హైదరాబాద్ వెళ్ళేది అవనివ్వండి, ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ ఇటే ఈ రోడ్డుని వెళ్ళిపోతారు కదా. ఎక్కడెక్కడ ఊరు బయట నుంచి బయటకు వెళ్ళిపోతారు, టౌన్ మీద ఎఫెక్ట్ ఉండదు కదండి.
ఈ రోడ్డు రాకముందు పొలాలే కదా సార్, ఏముంది డెవలప్ ఏముంది? రోడ్డు వచ్చిన తర్వాత కాత కూత రైతులకు కూడా ఇచ్చినా, పొలాలు ఇచ్చినా రైతులు తర్వాత అయినా సరే రేట్లు పెరుగుతున్నాయి, మంచిగా ఉంది, చాలా డెవలప్ అయింది, చాలా మంది ఫ్యాక్టరీలు వస్తాయి.
చిన్న అవుటపల్లి నుంచి గొల్లపూడి వరకు కేవలం ఐదు శాతం పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. మధ్యలో హైటెన్షన్ విద్యుత్ టవర్లు అడ్డు రావడంతో వాటిని తొలగిస్తున్నారు. ఐదు చోట్ల అండర్ పాస్ బ్రిడ్జి పనులు వేగంగా చేస్తున్నారు. ఏప్రిల్ నెలాఖరులోగా పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది.
ఈ ఫేజ్ త్రీ పనులు గొల్లపూడి దగ్గర ఎండ్ అవుతాయి. ప్రస్తుతం మనం గొల్లపూడి వద్ద ఉన్నాము. ముప్పై కిలోమీటర్లు దాటి వచ్చిన తర్వాత గొల్లపూడి దగ్గర చూస్తే కనుక దాదాపు మొత్తం పూర్తయిపోయింది. హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు రైట్ సైడ్ వెళ్ళిపోవచ్చు. చూస్తే కనుక మరోవైపు విజయవాడ సిటీలోకి వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఇటుపక్క మరో సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేస్తారు. ఆ సర్వీస్ రోడ్డు మీదుగా విజయవాడ సిటీలోకి వేగంగా వెళ్ళిపోవచ్చు. ఇటు అమరావతికి వెళ్లేందుకు అలాగే చెన్నైకి వెళ్లేందుకు కూడా ఇదే హైవే అనేది కంటిన్యూ అవుతుంది. సమీపంలోనే కృష్ణానది ఉంటుంది. కృష్ణానది మీద బ్రిడ్జిని నిర్మించారు. ఆ బ్రిడ్జి దాటంగానే అమరావతి ప్రాంతం వస్తుంది, రాజధాని ప్రాంతం వస్తుంది. ఆ ప్రాంతం మీదుగా ఈ హైవే అనేది వెళ్తుంది. ఇది కనుక అందుబాటులోకి వస్తే రాజధానికి కనెక్టివిటీ అనేది చాలా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. రాజధాని ప్రాంతం విపరీతంగా డెవలప్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అదే సమయంలో ఇటు అతి త్వరలోనే ఈ విజయవాడ నగరవాసులు ట్రాఫిక్ కారణంగా పడుతున్నటువంటి నరకయాతనకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంది.